దూసుకెళ్తున్న ట్రైన్లో ఒకచోట పేద రాణి పిచ్చుక బాధగా కన్నీళ్లతో, ఏ దిక్కు మొక్కులేని నాకు నువ్వే దిక్కు దేవుడా. నిన్ను నమ్ముకుని సవతి తల్లి పెట్టే బాధలను భరించలేక ఈ రైలెక్కేశాను. ఏ దారి చూపిస్తావో ఇక నీ ఇష్టం శివయ్యా అని మనసులో తన ఇష్టదైవమైన శివుణ్ణి వేడుకుంటూ ఉండగా టీసీగా పనిచేస్తున్న రాజుకాకి వచ్చింది. భయంగా రాజుకాకిని చూసింది రాణి పిచ్చుక.
నీ ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది నువ్వు టికెట్ తీసుకోలేదని.
తీసుకోలేదు సార్.
టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేయటానికి ఈ ట్రైన్ నీ పుట్టింటి వాళ్ళు తయారు చేసింది కాదు, నీ అత్తింటి వాళ్ళు ఉచితంగా నడిపిస్తుంది కాదు.
ఏం మాట్లాడాలో రాణి పిచ్చుకకి అర్థం కాలేదు.
టికెట్ లేకుండా ప్రయాణం చేయటం నేరం. 1000 రూపాయలు ఫైన్ కట్టాలి. తీ డబ్బులు తీ.
నా దగ్గర డబ్బులు లేవు సార్. టీసీ రాజుకాకి చాలా కోపం వచ్చింది.
పోలీసులకు ఫోన్ చేస్తాను, వాళ్ళొచ్చి నిన్ను జైలుకి పంపిస్తారు. టికెట్ లేకుండా జర్నీ చేస్తున్నందుకు నీకు శిక్ష వేస్తారు. నువ్వు జైల్లో ఉండొచ్చు.
మీకు దండం పెడతాను సార్, అలా చేయకండి సార్. నేను ఇదే మొదటిసారి సార్ రైలు బండి ఎక్కడం. ఇది మొదటి తప్పుగా భావించి నన్ను వదిలిపెట్టండి సార్. బతికేంతకాలం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను. రాణి పిచ్చుక బతిమాలుతుంటే టీసీ కాకి మరింత కోపంగా తిడుతూ ఉంటాడు. ఆ మాటలు భరించలేక రాణి పిచ్చుక ఏడుస్తూ ఉంటుంది. అదే బోగిలో ప్రయాణం చేస్తున్న యశోద అనే ముసలి పిచ్చుక ఏడుపు విని రాణి పిచ్చుక దగ్గరికి వచ్చింది. టీసీ తిడుతూ ఉండటం చూసింది. టీసీ గారు, ఎందుకు ఆ అమ్మాయిని అలా ఏడిపిస్తున్నారు?
టికెట్ తీసుకోలేదు మేడం.
ఆ అమ్మాయిని చూస్తుంటే పేదమ్మాయిలా ఉంది. అదేకాక ట్రైన్ కావాలని ఎక్కినట్టుగా కూడా లేదు. ఏదో బాధలో కదులుతున్న ట్రైన్ ఎక్కినట్టుగా ఉంది. ఏమ్మా, నేను చెప్పింది నిజమేనా? నిజమే మేడం. నేను ఈ రైలు ఎక్కుతానని అనుకోలేదు. ఏదో ఆవేశంలో అనుకోకుండా ఎక్కేశాను మేడం. నిద్ర పట్టేసింది. తీరా చూస్తే రైలు ఎక్కడ ఆగకుండా ముందుకు దూసుకెళ్లిపోతోంది. ఏం చేయాలో అర్థం కాలేదు మేడం. అంత అయోమయంగా ఉంది మేడం అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది.
నీలాంటి వాళ్ళని రోజుకి ఎంతో మందిని చూస్తాను. నీ నాటకాలు పక్కన పెట్టు. ఫైన్ డబ్బులు తీ, లేదంటే ట్రైన్ దిగిపో.
టీసీ గారు, ఆ అమ్మాయిని చూస్తుంటే కావాలని చేసినట్టుగా అనిపించడం లేదండి. అదే కాక ఇలా రన్నింగ్ ట్రైన్లో నుంచి దిగిపోమ్మంటే ఎలా దిగుతుంది చెప్పండి? ఫైన్ నేను కడతాను, ఆ అమ్మాయిని వదిలిపెట్టండి.
ఇలాంటి వాళ్ళకి సాయం చేయకూడదు మేడం.
లేదు టీసీ గారు, ఆ అమ్మాయి అబద్ధం చెప్పడం లేదండి.
అయ్యో మేడం, ఇలాంటి వాళ్ళ గురించి మీకు తెలీదు.
టీసీ గారు, ఆ పేద అమ్మాయి కళ్ళు నాకు నిజమే చెప్తున్నాయి. నేను ఫైన్ డబ్బులు కడతాను, రసీదివ్వండి.
ఇలా మీరు చేశారని తెలిస్తే మరొకరు కూడా ఇలాగే టికెట్ లేకుండా ఎక్కుతారండి. ఇలాంటి వాళ్ళ పట్ల జాలి దయ లాంటివి చూపించకూడదు మేడం
అని టీసీ రాజుకాకి గట్టిగా అన్నాడు. టీసీ గారు, నేను డబ్బులు ఇస్తానని చెప్తున్నాను కదా, ఫైన్ కట్టుకోండి, రసీదు అమ్మాయికి ఇవ్వండి, ఇక మీ పని మీరు చేసుకోండి అని డబ్బులు తీసింది యశోద పిచ్చుక. ఇక చేసేదేం లేక టీసీ రాజుకాకి ఆ డబ్బులు తీసుకుని రసీదుని రాణి పిచ్చుకకిచ్చాడు.
ఇది జాగ్రత్తగా పెట్టుకో, నీకు ఉపయోగపడుతుంది.
అలాగే సార్. రసీదు దగ్గర పెట్టుకుంది రాణి పిచ్చుక. రాజు కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పదమ్మా, నా సీటు దగ్గర కూర్చుందాం. పర్లేదు మేడం, ఇక్కడే ఉంటాను. ఇక్కడ వద్దులేమ్మా, ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒక మాట అంటారు. రాణి పిచ్చుక ఏం మాట్లాడకుండా యశోద పిచ్చుకతో కలిసి సీట్లో కూర్చుంది. రాణి పిచ్చుక బిడియంగా ఉంటుంది. భయపడకమ్మా, ఇబ్బంది పడకుండా కూర్చో. పర్లేదు మేడం. ఏమైనా తింటావా? రాణి పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంది. ఆ కన్నీళ్లను యశోద పిచ్చుక అర్థం చేసుకుంది. అదే ట్రైన్లో మీనా చిలుక వేడివేడి సమోసాలమ్ముతూ వెళ్తూ ఉండటం చూసి సమోసాలు తీసుకుంది. రాణి పిచ్చుక తిన్నది. ట్రైన్ ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. రాణి పిచ్చుక కుదుటపడింది. యశోద పిచ్చుక నెమ్మదిగా రాణి పిచ్చుక వివరాలు అడిగింది. రాణి పిచ్చుక చెప్పడం మొదలుపెట్టింది. మేడం, మా అమ్మ చనిపోయింది. మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. వచ్చిన పిన్ని చెల్లి పుట్టక ముందు వరకు నన్ను బాగా చూసుకుంది. చెల్లి పుట్టిన తర్వాత నన్ను పట్టించుకోవటం మానేసింది. అన్ని పనులు నాతోనే చేయించేది. అన్నం కూడా సరిగ్గా పెట్టేది కాదు. నేనెంతో బతిమలాడితే చదువుకోవటానికి ఒప్పుకుంది. అలా 10th వరకు చదువుకున్నాను మేడం. మీ పిన్ని గురించి నువ్వు మీ నాన్నకు చెప్పలేదా అమ్మా? చెప్పలేదు మేడం. అసలే మా నాన్నకు నేనంటే పంచప్రాణాలు. కోపం వచ్చి పిన్నిని ఇంట్లో నుంచి పంపిస్తే ఎలా అని ఆలోచించి చెప్పలేదు. చాలా గొప్ప ఆలోచన చేశావు తల్లి, నిన్న విషయంలో మెచ్చుకోవాలి. నాన్న చనిపోయిన తర్వాత పిన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది. అయ్యో, మీ నాన్న కూడా చనిపోయాడా? అవును మేడం. ఆ నరకయాతన భరించలేక ఇంట్లో నుంచి పారిపోయి రైలెక్కేశాను. ఏ దారి లేని జీవితం. అలా నా ప్రయాణం సాగుతోంది. యశోద పిచ్చుక చెప్పిందంతా విన్నది. ట్రైన్ అలా ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. 2-3 గంటల తర్వాత ట్రైన్ లాస్ట్ స్టేషన్లో ఆగింది. రాణి పిచ్చుకను తీసుకుని యశోద పిచ్చుక ట్రైన్ దిగింది. అక్కడ కారెక్కి ఒక అనాథాశ్రమానికి తీసుకెళ్లింది. శశి పావురం ఆ అనాథాశ్రమాన్ని నడుపుతూ ఉంటుంది. యశోద పిచ్చుక జరిగింది మొత్తం చెప్పింది. అదంతా విన్న శశి పావురం, తప్పకుండా మేడం, రాణి పిచ్చుక బాధ్యతని మేం తీసుకుంటాం. తను ఎంతవరకు చదువుకుంటానంటే అంతవరకు మేమే చదివిస్తాం. రాణి పిచ్చుక కృతజ్ఞతగా దండం పెట్టింది. యశోద పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శశి పావురం రాణి పిచ్చుకను బాగా చదివిస్తుంది. ఏళ్లు గడుస్తూ ఉంటాయి. రాణి పిచ్చుక బాగా చదువుకుంది. ఒక పెద్ద సంస్థలో ఉద్యోగం వస్తుంది. కంపెనీ వాళ్లు రాణి పిచ్చుకని ప్రాజెక్ట్ వర్క్ మీద పంపించారు. రాణి పిచ్చుక మంచి హోటల్లో స్టే చేస్తుంది. అదే హోటల్లో యశోద పిచ్చుక కూడా ఉంటుంది. రాణి పిచ్చుక ముసలి యశోద పిచ్చుకని చూసి చాలా సంతోషపడుతుంది. ఫోన్లో మాట్లాడుతూ యశోద పిచ్చుక, నేనిప్పుడు హోటల్ నుంచి బయలుదేరుతున్నాను అని మాట్లాడుతూ ఉంటే ఆ మాట విని రాణి పిచ్చుక ఆ హోటల్ కౌంటర్ దగ్గరికి వచ్చింది. స్మైలీ కొంక నవ్వుతూ మాట్లాడుతుంది. యశోద పిచ్చుక బిల్ గురించి అడుగుతుంది. మీరెవరు? యశోద పిచ్చుక మేడం బిల్ని మీరెందుకు పే చేస్తున్నారు? ఆ మేడం నాకు బాగా తెలుసండి. తను వచ్చేలోపు నన్ను కట్టేయమని చెప్పారు, అందుకే కడుతున్నాను. ఓ గుడ్, అలాగా అని బిల్ మొత్తం చెప్పింది స్మైలీ కొంగ. రాణి పిచ్చుక బిల్ కట్టేసి వెళ్ళిపోయింది. యశోద పిచ్చుక కౌంటర్ దగ్గరికి వచ్చింది. నేను వెకెట్ చేస్తున్నాను, బిల్ చెప్తారా? అదేంటి మేడం, మీ బిల్ రాణి పిచ్చుక కట్టేసింది కదా. నా బిల్ రాణి పిచ్చుక కట్టడం ఏంటండి? ఎవరా అమ్మాయి, ఎక్కడుంది అని అంటూ ఉండగానే రాణి పిచ్చుక అక్కడికొచ్చింది. ఎవరమ్మా నువ్వు? నా బిల్ని నువ్వెందుకు పే చేశావు?
మేడం, నన్ను గుర్తుపట్టారా? నేనండి రాణి పిచ్చుకని అంటూ ఒక్కసారి రైల్లో టికెట్ లేకుండా ప్రయాణం చేస్తూ టీసీకి దొరికిపోయిన దగ్గర్నుంచి ఇప్పుడు బిల్ పే చేయటం వరకు తన జీవితంలో జరిగిన సంఘటనలన్నీ వివరంగా రాణి పిచ్చుక గుర్తుచేసింది. నువ్వు ఆ అమ్మాయివా అంది రాణి పిచ్చుక. అవును మేడం, ఆ రోజు మీరు చేసిన సహాయం వల్లే నేనీరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. కనీసం నాకు ఈ ఒక్క చిన్ని అవకాశమైనా కలిగింది మీ బిల్ నేను పే చేయటం ద్వారా. నా వల్ల అయింది ఇదే అంటూ రాణి పిచ్చుక యశోద పిచ్చుక కాళ్ళకి దండం పెడుతుంది. ఇద్దరూ హత్తుకున్నారు. ఇద్దరి కళ్లల్లోనూ కన్నీళ్లు వచ్చాయి. చేతనైన సహాయం మనం ఖచ్చితంగా చేయాలి. ఒకవేళ సాయం పొందిన వాళ్లు మోసం చేస్తే ఏనాటికైనా ఆ కర్మ అనుభవిస్తారు. మన అవసరాన్ని చక్కగా మలుచుకుంటూ ఉంటే ఒక జీవితమే మన వల్ల ఆనందిస్తుంది. ఇద్దరు కలిసి తిరిగి విమానంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. భారీ గాలి, దుమ్ము, వానతో రాణి పిచ్చుక తన అరడజను పిల్లల్ని తన రెక్కల కింద పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. రాణి పిచ్చుక మనసులో, నా భర్త ఉండి ఉంటే నాకు నా పిల్లలకి ఇలాంటి పరిస్థితే వచ్చేది కాదు. ఇప్పుడు చూడు, ఉండటానికి ఇల్లు లేక ఈ పసిపిల్లల్ని పట్టుకుని ఎలా బ్రతకాలరా దేవుడా అని అనుకుంటూ ఉండగానే గాలి మరింత ఎక్కువగా వీచి దానితో పాటుగా భారీగా వర్షం కూడా పడుతూ ఉండటంతో ఆ వర్షానికి తట్టుకోలేని పిల్లలు చలితో వణుకుతున్నాయి. అయ్యో దేవుడా, ఇప్పుడేం చెయ్యాలి? చెట్టు మీద కట్టుకునే ఇల్లు కూడా పాయే. ఈ చలిలో ఇప్పుడు నా పిల్లల్ని ఎక్కడుంచాలి అని అనుకుంటూ ఉండగా వర్షపు నీటిలో ఒక చెక్క కొట్టుకుపోతూ కనిపించింది. అక్కడేదో చెక్క కనిపిస్తోంది. ఆ చెక్కను ఉపయోగించి ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే సరిపోతుంది కదా అని వర్షంలోనే పాపం కష్టపడుతూ ఎగురుకుంటూ వెళ్ళి ఆ చెక్కను తెచ్చింది. పిల్లలు, మీరిక్కడ చెట్టు కిందే ఉండండి, మీకోసం చెట్టు మీద నేను ఒక చిన్న ఇల్లు కడుతున్నా. అంతలోనే చిన్ని పిచ్చుక వచ్చి, అలాగే అమ్మా, నేను నీకేమైనా సాయం చెయ్యాలా అని అడిగింది. వద్దు చిట్టి తల్లి, నువ్విక్కడే ఉండు అని చెట్టు మీదకి ఎక్కి ఇల్లు ప్రస్తుతానికి ఉండేలా కట్టడం మొదలుపెట్టింది ఆ వర్షంలోనే. అలా చాలాసేపటికి ఇల్లు కట్టడం పూర్తయింది. పూర్తవ్వగానే రాణి పిచ్చుక తన పిల్లలని ఒక్కొక్కరినే తీసుకుని ఇంట్లోకి చేరింది. అమ్మయ్యా, ఎలాగోలా ఇప్పటికైతే ఇల్లుండేలా కట్టాను, ఇది వాటికి చాలు అని ఆ రోజు ఎలాంటి దిగులు లేకుండా హాయిగా పడుకుంది. మరుసటి రోజు ఉదయం రాణి లేచింది. పిల్లలు, నేను ఆహారం కోసం వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఇంట్లోనే ఎలాంటి అల్లరి చేయకుండా ఉండండి నాన్న, సరేనా? మరి నేను వెళ్ళొస్తానే అని బయటికి బయలుదేరింది. అమ్మా, నువ్వు ఆహారం కోసం వెళ్తే మమ్మల్ని చూసుకోవడానికి నాన్న ఉండేవాడు కదా. అందరూ వాళ్ళ నాన్నలతో ఎంతో చక్కగా ఆడుకుంటున్నారు. నువ్వు నాన్న గురించి ఎన్నిసార్లు అడిగినా ఎలాంటి సమాధానం చెప్పవు. మాకు కూడా నాన్న కావాలమ్మా.
మీ నాన్న లేడు తల్లి. మీకు ఈ విషయాలు ఇంత చిన్న వయసులో అర్థం కావు, పెద్దయ్యాకే అర్థమవుతాయి అని చెప్పి ఎగురుకుంటూ ఆహారం కోసం వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ, పిల్లలు తండ్రి గురించి అడిగితే చెప్పలేకపోతున్నా, ఇలాంటి పరిస్థితి ఏ పక్షికి రాకూడదురా భగవంతుడా అని చుట్టూ ఆహారం కోసం చూస్తుండగానే సడన్గా రాణి పిచ్చుకకి పాము కనిపించింది. అమ్మో, ఈ పాము ఇటువైపే ఉంది, అది నా ఇంటివైపు వెళ్తోంది. నేను లేని టైం చూసి నా పిల్లల్ని తింటే అప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను బయటికి వచ్చేటప్పుడు మాత్రం నా పిల్లల్ని అక్కడ ఉంచకూడదు బాబోయ్, శశి పావురం ఇంట్లో వదిలి రావాలి అంటూ మళ్లీ వెనక్కి వెళ్ళింది. పిల్లలు, నేను బయటికి వెళ్ళినప్పుడు మీరిక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. ఇవాల్టి నుంచి నేను బయటికి వెళ్ళినప్పుడు మీరు శశి పావురం ఇంట్లో ఉండండి అంటూ వాళ్లని శశి పావురం ఇంటికి తీసుకువెళ్ళింది. శశి పావురం వాళ్లని చూసి, ఏంటే రాణి పిచ్చుక, ఎప్పుడు లేంది నా ఇంటికొచ్చావు? నేను బయటికి ఆహారానికి వెళ్ళేటప్పుడు నా పిల్లలు నా ఇంట్లో ఉండడం అంత మంచిది కాదనిపించింది. అందుకే ఇవాల్టి నుండి నేను బయటికి వెళ్ళిన ప్రతిసారి నా పిల్లల్ని కొంచెం నీ దగ్గర వదిలేసి వెళ్తాను. నీకు ఓకేనా? తప్పకుండా రాణి, నేను నీ పిల్లల్ని నా పిల్లల్లాగానే చూసుకుంటాను, ఏం దిగులు పడకు అని అన్నది. పిల్లలు, మీరెలాంటి అల్లరి చేయకుండా శశి దగ్గర ఉండండి. అలాగే అమ్మా, మేమెలాంటి అల్లరి చేయకుండా బాగా ఆడుకుంటాం అన్నది చిన్ని. అలా పిల్లల్ని శశి దగ్గర వదిలేసి వెళ్ళింది రాణి. అలా రోజులు గడుస్తున్నాయి. ప్రతిరోజు రాణి తన పిల్లల్ని శశి దగ్గర ఉంచి ఆహారం కోసం వెళ్ళేది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ శశి మాటల్లో తేడా వచ్చింది. ఈ శశి కూడా నా పిల్లల్ని చులకనగా చూస్తోంది. ఇక నుంచి వీళ్ళనక్కడ ఉంచకూడదు. నా పిల్లలకి ఎగరటం నేర్పించాలి, లేకపోతే చాలా కష్టం అని పిల్లల్ని ఇంటికి తీసుకువెళ్ళి, పిల్లలు, నేనివాళ మీకు ఎగరటం ఎలాగో నేర్పిస్తాను, మీరందరూ మెల్లగా నేర్చుకోండి. నిజంగా ఎగరటం నేర్పిస్తావా అమ్మా? మరి మావి చిన్న చిన్న రెక్కలు కదా. ఏం కాదమ్మా, నేను నేర్పిస్తాను అంటూ వాళ్లకి ఎగరడం ఎలాగో చెప్పింది. కాని రాణి పిల్లలు ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయాయి తప్ప ఎగరడం మాత్రం రాలేదు. ఎందుకంటే అవి చాలా చిన్నవి. సరే, ఇవాల్టికి చాలే, ఇప్పటికే చాలా అలసిపోయారు, రండి మీకు మంచి ఆహారం పెడతాను అని వాటికి ఫుడ్ పెడుతుంది. రాత్రయింది. మబ్బులు బాగా కమ్ముకున్నాయి. ఒక్కసారిగా వర్షం భారీగా గాలి రావడంతో మొదలైంది. ఆ గాలికి రాణి పిచ్చుక పైకప్పు మొత్తం తడిసిపోయింది, ఊడి పడిపోయింది. వెంటనే తన పిల్లల్ని చెట్టు కిందకు తీసుకొచ్చింది. అయ్యో, ఇప్పుడేం చెయ్యాలి? ఉన్న చిన్న ఈ ఇల్లు కూడా వర్షానికి ఊడిపోయి కింద పడిపోయింది. భగవంతుడా, ఏంటయ్యా నాకే శిక్ష? నా కడుపును పుట్టినందుకు నా పిల్లలు కూడా నాతో పాటు నరకం అనుభవిస్తున్నారు. ఇంక నేను తల్లిగా ఉండి ఏం లాభం? వాళ్ళకేం చేయలేకపోతున్నాను అని తనలో తాను బాధపడుతూ తన పిల్లల్ని తన రెక్కల కింద దాచుకుంది. అయ్యో అమ్మా, నాకు చాలా చలిగా ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను. అమ్మ, ఏదో ఒకటి చెయ్యమ్మా నా చలిపోవడానికి. అయినా మనకి ఇంకొక ఇల్లు లేదా?
చిన్ని, నువ్వు నా రెక్కల దగ్గర అలాగే ఉండు, బయటికి రాకు. నేనే ఏదో ఒకటి చేస్తా. నన్ను క్షమించండి తల్లులు, మీకు మంచి ఆహారం, మంచి ఇల్లు కూడా ఇవ్వలేకపోతున్నాను. అయ్యో అమ్మా, నువ్వు మాకు క్షమాపణలు చెప్పడం ఏంటి? ఎంత చలిపెట్టినా మేము తట్టుకుంటానులే, నువ్వేం భయపడకు
అని ఏడుస్తున్న వాళ్ళమ్మని ఓదారుస్తుంది. అలా మధ్యరాత్రయింది. వర్షం మరింత ఎక్కువైంది. అప్పుడే అక్కడికొచ్చింది దేవాగ్రద్ద.
అయ్యో, ఈ గద్దేంటి ఈ వానలో కూడా ఇటువైపు వచ్చింది? దానికి ఆహారం దొరికినట్లు లేదు, అందుకే ఇలా వచ్చినట్టుంది. అమ్మో, నా పిల్లల్ని ఏం చేస్తుందో
అని తన పిల్లల్ని తన రెక్కల కింద కనపడకుండా దాచింది. కాని రాణి అనుకున్నట్టే దేవ నేరుగా రాణి దగ్గరికి వచ్చింది. రాణిని దూరంగా నెట్టేసి చిన్ని పిచ్చుకని పట్టుకుని వెళ్ళిపోయింది.
అయ్యో గ్రద్ద, నీకు ఆహారం కావాలంటే నన్ను తిను, నా పిల్లల్ని వదిలే ప్లీజ్
అని ఎంత గట్టిగా అరిచి చెప్పినా దేవా మాత్రం ఏ మాత్రం వినకుండా తన పిల్లల్ని ఒక్కొక్కరిని తీసుకుని వెళ్ళిపోయింది. అలా తన అరడజన పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది.
అయ్యో, నా పిల్లల్ని కాపాడుకోలేకపోయాను. ఈ దేవ నా పిల్లల్ని ఏం చేసిందో ఏమో. కన్న పిల్లల్ని కాపాడుకోలేని తల్లిగా నేనుంటే ఎంత, చస్తే ఎంత
అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. అంతలోనే మళ్ళీ దేవా వచ్చింది.
దేవగ్రద్ద, నా పిల్లల్ని ఏం చేసావు? వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? వాళ్ళు లేకుండా నేను బ్రతకలేను దేవా.
కాని రాణి ఎంతగా ఏడుస్తున్నా దేవాగ్రద్ద ఏ మాత్రం పట్టించుకోకుండా రాణిని కూడా నోట కరుచుకుని తీసుకుని వెళ్ళిపోయింది. అలా కాసేపటికి ఒక ఇంటి దగ్గర ఆగి,
రాణి, నాకు నీ కష్టాల గురించి తెలుసు. నీకు ఇల్లు కూడా లేదని తెలుసు. అందుకే నిన్ను నీ పిల్లల్ని మా ఇంటికి తీసుకొచ్చాను
అని తన అరడజన పిల్లల్ని చూపించింది. రాణి పిచ్చుకకి పిల్లల్ని చూడగానే చాలా సంతోషం కలిగింది.
కానీ దేవగ్రద్ద, మీ ఇంటికి మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు?
భయపడకు రాణి, నిన్ను నీ పిల్లల్ని నేనేం చేయను. ఇవాల్టి నుంచి నువ్వు నీ పిల్లలు నా ఇంట్లోనే ఉండండి. నాకు కూడా చక్కగా వంట చేసి పెట్టేవాళ్ళు ఎవ్వరూ లేరు. నువ్వు మా ఇంట్లో వంట మనిషిగా పనిచేయి. నీకు ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి పెడతాను
అని అన్నది. ఆ మాటలు వినగానే రాణి పిచ్చుకకి కొండంత ధైర్యం వచ్చింది. సంతోషంతో,
నీకెలా ధన్యవాదాలు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు దేవా. తప్పకుండా తప్పకుండా నేను నీకు మంచి మంచి వంటలు చేసి పెడతాను.
అలా రాణి పిచ్చుక తాను ఎంత కష్టపడినా తన పిల్లల భద్రత, భవిష్యత్తే ఆమెకు ప్రాధాన్యం. వానలు, గాలి, ఆకలితో పాటు ఇతర పక్షుల నిరాకరణ అన్నిటినీ ఎదుర్కొని చివరికి దేవాగ్రద్ద రూపంలో ఆమెకొక చోటు దొరికింది. రాణి పిచ్చుకకు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, పిల్లలకు సరైన రక్షణ అన్నీ లభించాయి. ఇక ఆమెకు భయం లేదు, బాధ అసలే లేదు. అప్పట్నుంచి రాణి పిచ్చుక తన పిల్లలతో కలిసి దేవాగ్రద్ద ఇంట్లో సంతోషంగా జీవిస్తోంది.